హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారండి? ఈ పసుపచ్చ పూల్లోకి మా లైట్ రంగు చక్కగా నాటు గులాబీ మొక్క వచ్చేసింది. ఇందులోకి ఈ మంటలలోకి వచ్చేసింది. సరేలే ఉంచుదాంలే అని చెప్పి ఉంచితే చక్కటి పువ్వు పూసింది చూడండి. ఇదిగోండి, చూసారా ఎంత బాగుంది, ఇందులోకి వచ్చేసింది ఇది. అదిగోండి పైన తీగలు కూడా వచ్చినాయండి. అంతా మళ్ళీ మొక్క తొడిగేసి ఉందండి. అందుకు మొదట్లో చూడండి ఎన్ని పూలు, 4 పూలు పూసినాయి మొదట్లో చూడండి. ఇదిగోండి చూసారా, అదిగోండి ఇందులోనే గులాబీ మొక్క కూడా కలిసిపోయింది. చిన్న చిన్న మొగ్గలతో కూడా ఉందండి. ఇందులోనే మళ్ళీ శంకుపూతీగ చూసారా. మీకు మంచిగా అనిపించిందండి? నాకైతే చక్కగా చల్లటి వాతావరణంతో చక్కగా వీడియో తీసుకుందాం అన్నట్టు అనిపిస్తూ ఉందండి. ఇక చూడండి అందులో మొగ్గలు ఎలా వచ్చినాయి, రెడ్ గులాబీ మొగ్గలు. ఈ మొగ్గలు మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.